శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం రైల్వే బిట్రగుంట బోగోలు మండలంలోని 16 పంచాయతీల చర్చీల పాస్టర్లు మరియు క్రైస్తవ సోదరీ సోదరీమణులు యేసుక్రీస్తు ప్రభువు మానవాళి పాప శాపములను తొలగించుటకు యేసుక్రీస్తు ప్రభువు సిలువలో తన ప్రాణత్యాగం చేసి ప్రతి మానవునికి రక్షణ మరియు పాప శాపముల నుండి విమోచన కలిగించుటకు యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా పరలోకాన్ని విడిచి మానవుల పాపములు శాపముల నిమిత్తం కలువరి సిలువలో తన ప్రాణత్యాగం చేశాడని, యేసుక్రీస్తు ప్రభు మరణం నుండి మూడవ నాడు పునరుద్ధాన సందర్భంగా మరణము గెలిచిన యేసుక్రీస్తు ప్రభువును నిజదేవుడుగా రక్షకుడుగా లోకానికి తెలియజేస్తూ బోగోలు మండలంలోని 16 పంచాయతీల పాస్టర్లు మరియు క్రైస్తవ సోదరీ సోదరీమణులు ఆరాధన ఛానల్ పిలుపు మేరకు రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పై కార్యక్రమంలో బోగోలు మండలంలోని 16 పంచాయతీల పాస్టర్లు మరియు క్రైస్తవ సోదరీ సోదరిమణులు భారీ సంఖ్యలో యేసు కొరకు పరుగు రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పై కార్యక్రమంకు బోగోలు మండల pastors fellowship president Reverend doctor Ganta Samson Babu, pastor secretary Nathaniel మరియు డేవిడ్ పాల్, వివిధ సంఘాల చర్చీల పాస్టర్లు మరియు క్రైస్తవ సోదరీ సోదరీమణులు భారీ ర్యాలీలో పాల్గొని మరణంపై విజయం సాధించిన యేసుక్రీస్తు ప్రభు విజయాన్ని తెలియజేస్తూ భారీ ర్యాలీ నిర్వహించి రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో పాల్గొన్నారు. చిన్నలు పెద్దలు పై కార్యక్రమంలో పాల్గొని రన్ ఫర్ జీసస్
క్రీస్తు నామములో చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి, పట్టణ ప్రజలకు మరి ప్రత్యేకమైన వందనాలు.
అను నినాదంతో
మరి ఈ పూట మరి ప్రపంచంలోనే ఒక గొప్ప విషయం ఏమిటంటే, యేసు క్రీస్తు ప్రభువారు బ్రతికి ఉండగా నేను మూడవ దినాన లేస్తాను అని చెప్పారు.
కార్యక్రమంలో పాల్గొన్నారు.
అయితే అది వినిన వారు అనేక మంది విశ్వసించలేదు, నమ్మిక ఉంచలేదు. అందరూ అనేక మంది చెప్తారు, వారు చేయలేరు అనుకున్నారు. కానీ ఈ రోజు మేము ప్రకటిస్తున్న యేసు క్రీస్తు ప్రభువారు మూడవ దినమున పునరుద్ధానపు శక్తి ద్వారా ఆయన లేచి
అని చెప్పారు. మరి ఆ ఆజ్ఞను మరి అనుసరిస్తూ ప్రభు ఇచ్చిన ఆజ్ఞను పిలుపును మరణ విజేత యేసయ్యకే, పునరుద్ధారుడైన ప్రభుకే, రానైన మెస్సయ్యకే, లోక రక్షకుడైన నమ్మాలి, నమ్మాలి, యేసయ్యను నమ్మాలి. పరలోకం చేరాలంటే యేసయ్యను నమ్మాలి. పాపాలు పోవాలంటే యేసయ్యను నమ్మాలి. మనశ్శాంతి కావాలంటే యేసయ్యను నమ్మాలి. సమాధానం కావాలంటే యేసయ్యను నమ్మాలి. రక్షణ కావాలంటే యేసయ్యను నమ్మాలి. విమోచన కావాలంటే యేసయ్యను నమ్మాలి. విడుదల కావాలంటే యేసయ్యను నమ్మాలి. నమ్మాలి, నమ్మాలి, యేసయ్యను నమ్మాలి. నమ్మాలి, నమ్మాలి, యేసయ్యను నమ్మాలి. Run for Jesus, run for Jesus. Reverend Doctor G Isaiah pastor గారిని ఈ స్థలమందు ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మరి వాటర్ ప్యాకెట్.
విశ్వాసముంచిన వాడు చనిపోయినను బ్రతుకును అని చెప్పాడు. కాబట్టి ఈరోజు రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ద్వారా మీ అందరికీ పునరుత్థాన సందేశాన్ని అందజేస్తున్నాము.
క్రీస్తునందు ప్రేమ బోగోలు ఐక్య క్రైస్తవ సంఘముల సేవకులకు, సంఘ పెద్దలకు. ఈ ఛానల్ వారు ఉమ్మడి రాష్ట్రాల్లోనూ, ఇతర రాష్ట్రాల్లోనూ, ఇతర దేశాల్లోనూ యేసు ప్రభు మరణాన్ని జయించినందుకు సాదృశ్యంగా ఈస్టర్కి ముందు రోజు అయినటువంటి శనివారం రోజు ఆయా రాష్ట్రాల్లో ఈరోజు ఉదయకాల సమయంలో రన్ ఫర్ జీసస్, యేసు కొరకు పరుగు అనే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఇది భారతదేశంలోనూ ప్రపంచంలో ఉన్న క్రైస్తవుల యొక్క ఐక్యతకి నజరేయుడైన యేసు క్రీస్తు మరణాన్ని జయించిన దానికి నిదర్శనగా ఆయా సంఘాల విశ్వాసులందరూ కలిసి నిర్వహించే యొక్క కార్యక్రమం. అదే ఆ క్రమంలో బోగోలు మండలంలోని 16 పంచాయతీల్లో 70 సంఘాల్లో ఉన్నటువంటి సేవకులు, సంఘ పెద్దలు, సంఘ విశ్వాసులు, మహిళలు, యవ్వన బిడ్డలు, సండే స్కూల్ బిడ్డలందరూ కలిసి ఈరోజు రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని, యేసు కోసం పరుగు అనే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈ సమయంలో ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహించడానికి దేవుడు కృప చూపించారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి లోక రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు వారు ఆయన మానవ రక్షణ కొరకు మహిమను విడిచిపెట్టి మానవ శరీరాన్ని ధరించి ఈ మానవ లోకంలోనికి, మానవ చరిత్రలోనికి ప్రవేశించాడు. దాదాపుగా 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద ఆయన జీవించాడు. అనేక అద్భుత కార్యాలు చేశాడు. చాలా మందికి సహాయపడ్డాడు. పరలోక మర్మాలు తెలియచేశాడు. ఆయన ఎందుకు వచ్చాడో ఈ భూమి మీదకి చెప్పాడు. ఎందుకంటే ఆయన అనేకుల పాపాత్ములైనటువంటి వారి చేత పట్టబడి, ఆయన చంపబడి, సిలువ వేయబడి, మరణించి తిరిగి ఆయన పునరుత్థానం చెందడం అది జరుగుతుందని ప్రభు ముందుగానే చెప్పాడు. కాబట్టి మానవ లోకం కొరకు ఆయన మరణించడానికి వచ్చాడు. సో ఎవరైనా మరణం ముందుందంటే భయపడతారు, కానీ మరణం తెలియకుండా మరణం ఎదుర్కొంటారు.
మరణిస్తారు. కానీ యేసులో ఉన్న ప్రత్యేకత అంటే ఆయన ఎట్టి మరణం పొందబోతున్నాడో ఆయనకు ముందే తెలిసే వచ్చాడంటే ఎంతగా ప్రేమించాడో కదా ఈ లోకాన్ని. కాబట్టి ఆయన ప్రేమ ఫలితంగా తన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించి మానవుని పక్షంగా, మానవుని స్థానంలో, మానవుని కొరకు ఆయన పాపం ద్వారా మానవుని మీదకి వచ్చే శిక్షని, ఆ ఉగ్రతను యేసు భరించాడు. ఆ యొక్క సన్నివేశమే, ఆ శిలువ త్యాగమే, శిలువ మరణమే ఆయన కన్ను మూసినటువంటి దినాన్ని గుడ్ ఫ్రైడేగా మనం భావించాం. ఆయన తిరిగి చెప్పినట్టుగా, తిరిగి లేస్తానని చెప్పినట్టుగా మూడవ దినమున ఆదివారం ఉదయాన్నే పెందలకాడే ఆయన మరణాన్ని జయించి లేచాడు. అందరికీ కనపడ్డాడు, దాదాపుగా అందరికీ కనపడ్డాడు. అందరూ చూస్తూ ఉండగా వాళ్ళ మహిమలోనికి వెళ్ళిపోయాడు. తిరిగి రాబోతున్నాడు సంఘం కొరకు. ఇది పురస్కరించుకొని ఆయన పునరుద్ధానం చెందిన తర్వాత ఒక ఆజ్ఞ ఇచ్చాడు ఈ లోకానికి, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని చెప్పాడు. దాన్ని ఆధారం చేసుకొని సజీవుడైనటువంటి యేసుని ప్రకటించేటటువంటి కృప ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో ఈ ఆరాధన టీవీ ఛానల్ ద్వారా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో ఈ బోగోలు మండలంలో ఉన్నటువంటి అనేక సంఘాలు, దాదాపుగా 70 సంఘాలు, దాదాపుగా 85-90 మంది సేవకులు, అలాగే సంఘ పెద్దలు, ఇంటర్ డెనామినేషనల్ గా అందరూ శాఖ భేదం లేకుండా అందరూ కూడా కలిసి ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని జరిగించారు. అందరూ పాల్గొన్నారు. అందరూ మీడియా మిత్రులకి మా ధన్యవాదాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క సత్య సువార్త లోకంలో ప్రకటించడానికి దేవుడే ఆ కమిషన్ ఆజ్ఞ ఇచ్చాడు. కాబట్టి ఇప్పుడు పరిస్థితులు సరిగా లేకపోయినప్పటికీ కూడా వాటన్నిటిని అధిగమించి ఈరోజు ఈ రన్ ఫర్ కార్యక్రమాన్ని జరపడానికి దేవుడిచ్చిన కృపను బట్టి మీ అందరూ సహకారం ఇచ్చినందుకు మరొకసారి ప్రతి సంఘము, విశ్వాసులకు, సంఘ పెద్దలకు, సేవకులకు, చిన్నలు పెద్దలు అందరికీ కూడా మా ధన్యవాదాలు. బోగోలు మండల పాస్టర్స్ ఫెలోషిప్ తరపున మా ధన్యవాదాలు, శుభాకాంక్షలు అందిస్తూ సజీవుడైన యేసుని ఈ లోకంలో ప్రచురించే ఆ కృప ప్రతి ఒక్కరు తీసుకొని ఆయన యందు విశ్వాసం నుంచి రక్షణ అందుకొని పరలోకం చేరవలసిందిగా కోరుచు ముగిస్తున్నాను. Thank you. God bless you.
యేసుక్రీస్తు ప్రభువు సువార్త ప్రకటించకూడదు, సువార్త ప్రకటించడం వల్ల మత మార్పిడి అంటున్నారు. రాజ్యాంగబద్ధంగా మీరు ప్రభుత్వాన్ని ఎటువంటి భద్రత కోరుకుంటున్నారు?
ఇది మత మార్పిడి కాదు, మనసు మార్చుకోవడం. ఇది క్రైస్తత్వం అనేది మతం కాదు. ఇది మతం స్థాపించడానికి క్రీస్తు రాలేదు, అది మార్గం చూపించడానికి వచ్చాడు. ఎక్కడి నుంచి మార్గము? ఈ భూలోకంలో నుండి, భూలోకంలో నుంచి పరలోకం వెళ్ళాలంటే ఒక మార్గం ఉండాలి కదా, అదే సత్య మార్గము. ఆ మార్గం చూపించడానికి వచ్చాడు ఆయన. ఇది మార్గమే కానీ మత మార్పిడి కాదని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభు ఒక మాట చెప్పాడు, నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని, నా ద్వారా తప్ప ఎవరు తండ్రి దగ్గరకు రాడని చెప్పాడు. కనుక ఇది మార్గమే కానీ మనసు మార్చుకోవడమే కానీ మతం మార్చుకోవడం కాదని తెలియజేస్తున్నారు. మేము ప్రభుత్వాన్ని కూడా ఏం కోరుతున్నామంటే రాజ్యాంగంలో రాజ్యాంగంలో మరి బిఆర్ అంబేద్కర్ గారు మాకు తెలియజేసిన రీతిగా మత స్వాతంత్ర హక్కు ఉంది. వారి యొక్క నమ్మిన సిద్ధాంతాన్ని వారు స్వేచ్ఛగా చెప్పవచ్చు, వాక్ స్వాతంత్ర్యం ఉంది. కాబట్టి ఆ యొక్క కాన్స్టిట్యూషన్ ప్రకారము చేస్తున్నాము. అలాగే ప్రభు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారము లోకంలో సువార్త అందిస్తున్నాం. కానీ అది ఎవరు ఆటంకపరచడానికి కానీ అటకాయించడానికి కానీ ఎవరికి అధికారం లేదని మేము జ్ఞాపకం చేస్తున్నాం.